ఏదో ఒక చీకటి, ప్రతి దేశంలో ఏదో ఒక చీకటి. నీకెన్ని కోట్లు ఉన్నా కూడా చీకటిని చూచి చీకటి పో అంటే నీ ఎదుట ఉన్న చీకటి పోదు. కానీ నీవు నీకున్న ఇంటిలోని స్విచ్ను ఆన్ చేస్తే, లైట్ వెలిగితే ఆటోమేటిక్గా చీకటి ఏమైపోతుంది? నీ దగ్గర నుంచి దూరం అయిపోతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు రాకముందు వరకు చీకటి ఏలుబడి చేయుచు ఉన్నది. ఎప్పుడైతే ఆయన నీ కుటుంబం మీదకు వస్తాడో, నీ వ్యాపారం మీదకు వస్తాడో, నీ ఆర్థికపరమైన విషయములకు వస్తాడో, నీ కుటుంబ జీవితంలో ఉన్న భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం మీదకు వస్తాడో, అప్పటి వరకు ఉన్న చీకటి తొలగిపోయి, ఆ వేదన తొలగిపోయి, ఆ నిట్టూర్పు తొలగిపోయి, ఆ దుఃఖము తొలగిపోయి, దేవుని యొక్క వెలుగు నీ కుటుంబం మీద, వ్యాపారం మీద, ఆర్థికపరమైన విషయాల మీద, ఆరోగ్యం మీద ఉదయించినప్పుడు నీవు నెమ్మదితో జీవనం అనేది కొనసాగించేవాడుగా ఉంటావు. ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు అని వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ ఉదయించే సూర్యుడు లోకానికి వెలుగునిచ్చినట్లు నీతి సూర్యుడు ఏం చేస్తాడంటే ప్రతి ఆత్మను తెప్పరిల్ల చేస్తాడు. హల్లెలూయా. ఎవరి యొక్క జీవితంలో ఈ నీతి సూర్యుడు ఉదయిస్తాడో వారి జీవితంలో ఉన్న చీకట్లు తొలగిపోతాయి. వారి జీవితంలో ఉన్న ఆర్థికపరమైన విషయాలే కానీ, అసమాధానమైన విషయాలే కానీ తొలగిపోయి సమాధానకరమైన సంగతులు వారి కుటుంబంలో ఏలుబడి జరుగునుగాక. ఇక్కడ చీకటి అంటే ఏమిటి? చీకటి అంటే పాపము, చీకటి అంటే అజ్ఞానము, చీకటి అంటే మూర్ఖత. మనలో చాలామందికి అజ్ఞానము ఉన్నది, మనలో చాలామందికి మూర్ఖత అనేది కనబడుచున్నది. ఈ మూర్ఖత వలన, ఈ అజ్ఞానం వలన మనము మన కుటుంబములను నాశనం చేసుకుంటున్నాం. వ్యక్తిగత జీవితాలను ప్రయోజనకరంగా కాకోకుండా అప్రయోజనంగా మార్చుకుంటున్నాం. ఇప్పుడు నీ యొక్క అజ్ఞానము తొలగిపోవాలన్నా, నీ యొక్క మూర్ఖత తొలగిపోవాలన్నా దేవుని యొక్క వెలుగులోకి నీవు రావాల్సిందే. నేను ప్రకటించున్నది ఏ మతం గురించో కాదు, మనం నడవలసిన మార్గం గురించి నేను బోధిస్తున్నా. ఈరోజు నీలో ఉన్న అజ్ఞానం అనే చీకటి, మూర్ఖత అనే చీకటి నువ్వు పోగొట్టుకుంటేనే నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోగలుగుతావు, నీ వ్యక్తిగత జీవితాన్ని నువ్వు నిలబెట్టుకోగలుగుతావు. ఇక్కడ చీకటి అనే అనుభవం గురించి మాట్లాడుతున్నా. బైబిల్ గ్రంథంలో సౌలు అనే వ్యక్తి ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి ఆరాధించడానికి వెళుతున్నారో అతను వెతికి వెంటాడి వేటాడి శిక్షకు పాత్రలుగా చేస్తున్నాడు, చెరసాల్లో వేస్తున్నాడు, చిత్రహింసలు పెడుతున్నవాడుగా ఉన్నాడు. ఎక్కడో దమస్కులో ప్రార్థన చేసుకుంటున్నారని, అక్కడ సంఘం బాగా ఉందని, అక్కడికి నేను వెళితే ఖచ్చితంగా వారిని హింసించవచ్చని, వారికి వ్యతిరేకంగా నలుగురు వీధుల్లో గూడుకుంటే వారికి శిక్ష విధించబడుతున్న ఒక ప్రకటన బలవంతంగా రాయించుకుని ఆ ప్రకటన పట్టుకొని ఎక్కడికి వెళుతున్నాడో తెలుసా?
దేవుడు ఆరాధించే ప్రజలు దమస్కులో ఉన్నారని, దమస్కులో ఉన్న ప్రజలను చిత్రహింసలు పాలు చేయడానికి సౌలు తన యొక్క రథముల మీద తన జనాంగముతో బయలుదేరుచూ ఉంటే మార్గ మధ్యములో ఏం జరిగిందంటే ఒక వెలుగు అతని మీదకి వచ్చింది. ఎప్పుడైతే ఆ వెలుగు అతని మీదకి వచ్చిందో అతను కింద పడిపోయాడు. బాధాకరమైన విషయం ఏంటంటే చరిత్రకారులు చెప్తున్న మాట, అతను గుర్రం మీద వెళుచుండగా ఆ గుర్రం మీద కూర్చున్న గుర్రపునాడలో ఇతని యొక్క కాలు ఇరుక్కుపోయిందట. ఎప్పుడైతే కాలు ఇరుక్కుపోయిందో ఆ వెలుగు ఇతని మీదే కాదు ఆ గుర్రం మీద కూడా వచ్చింది. కాబట్టి ఆ గుర్రం అటు ఇటు అటు ఇటు తిరుగుతూ వలన ఇతను తప్పించుకోలేకపోవడం వలన ఆ గుర్రం ఎట్లయితే తిరిగిందో ఇతడు కూడా నేల మీద గుర్రంతో పాటు ఆ గాయాలతో తిప్పబడిన వాడుగా ఉన్నాడు. గాయాల చేత అతను పడిపోయిన వాడుగా ఉన్నాడు. ఆ వెలుగు అతని మీదకి వచ్చడం వల్ల కటిక చీకటి అతని యొక్క జీవితంలోకి వచ్చేసింది. లోకాన్ని చూడలేనంత గుడ్డితనం అతని మీదకి వచ్చేసింది. అప్పుడు ఏమి జరిగింది అంటే, ఓ సౌలా, ఒక స్వరము సౌలుకు వినపడుతుంది. ఓ సౌలా, ఓ సౌలా, నీ వేళ నన్ను హింసించుచున్నావు అంటే నీవెవరివి? నీవు హింసించున్న యేసును నేను అన్న మాట ఎప్పుడైతే సౌలు విన్నాడో, అయ్యా దెబ్బలు పడింది నాకు, కింద పడి హింసించబడింది నేను, నేను నిన్ను హింసించగలనా? ఇప్పుడు అతనికి అతనిలో ఉన్న అజ్ఞానం తొలగిపోయి జ్ఞానంలోకి వచ్చేసాడు. దేవుడైన నీవు, వెలుగైన నిన్ను నేను హింసించగలనా? ఒక జ్ఞానికి 100 మాటలు అవసరం లేదు, ఒక్క మాట చాలు అతని యొక్క ఆలోచన, నడకను, ప్రవర్తన మార్చుకోవడానికి. ఎప్పుడైతే నీ యొక్క మాట అన్నాడో ఈ మాటను బట్టి తన యొక్క ప్రవర్తన మార్చుకున్నాడు. ఇదిగో నేను క్రీస్తుని ఇప్పటి వరకు ఏదైతే అసత్యమని నమ్మానో అది సత్యమే. ఆ సత్యము వెలుగై నా యొద్దకు వచ్చి స్వరూపంగా నాతో మాట్లాడుతుంది. ఏదైతే అబద్ధమని జనులైన వారు హింసించానో అది నిజం. ఆ స్వరమే నాతో మాట్లాడుతుంది నిజమని. అజ్ఞానం అతనికి వెలిగించబడింది, అజ్ఞానము తొలగించబడింది. అజ్ఞానపు చీకటులు తొలగిపోయి జ్ఞానపు వెలుగు సౌలులోకి వచ్చేసింది. 3 రోజుల పాటు అతని కళ్ళు కనపడలా. అప్పుడు అననీయకు దేవుడు చెప్పాడు, ఓ అననీయ, పలానా చోట పలానా వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా ఎవరు పేతురు గారా, ఎవరు బర్నబా గారా, ఎవరు యోహాను గారా, ఎవరు యాకోబు గారా, అక్కడికి వెళ్ళమంటారు. కాదు, ఇదిగో సౌలు అనే వ్యక్తి, అయ్యా అతడు నిన్ను హింసించుచున్నవాడు, ప్రజలను ఇబ్బంది పెడుతున్నవాడు, అయినా సరే అతడు ప్రార్థన చేయించున్నాడు, వెళ్ళు అనగానే అననీయ ఎవరి దగ్గరికి వచ్చాడటండి?
కళ్ళు పోయి చీకట్లో ఉన్న సౌలు దగ్గరికి వచ్చాడు. చేతులుంచి ప్రార్థన చేయగా, ఇదిగో యేసు క్రీస్తే నీతో మాట్లాడిన ఆ స్వరమే నాతో మాట్లాడి నీ యొద్దకు పంపించింది అని ప్రార్థన చేసినప్పుడు విశ్వాసంతో అతడు ప్రార్థన చేయించుకున్నాడు. ఆ చీకట్లు తొలగిపోయి, పొరలు తొలగిపోయి అతడు స్పష్టంగా లోకాన్ని చూడడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఇప్పటి వరకు లోకాన్ని క్రీస్తు ద్వేషిగా చూశాడు. ఇక మీదట క్రీస్తు కొరకు హతసాక్షిగా ఉండాలన్న కళ్ళతో చూడడం ప్రారంభించాడు. అప్పటి వరకు ఏ సంఘానైతే హింసించాడు, ఏ జనాంగానైతే చెరసాల వేశాడో, ఎవరినైతే మరణంలో నడిపించాడో అదే సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత క్రీస్తు కొరకు హింసించబడిన నిమిత్తము, క్రీస్తు కొరకు శ్రమపడిన నిమిత్తము, క్రీస్తు కొరకు హతసాక్షిగా మార్చబడిన నిమిత్తము అతడు వెలిగించబడిన వాడుగా ఉన్నాడు. అంతకుముందు చేసిన వారు సువార్త ఒక ఎత్తు అయితే, పౌలు గారు చేసిన సువార్త అంతా మరొక ఎత్తుగా దేవుడు అతను వాడుకున్నవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. వెలుగు అతని మీదకు వచ్చింది, అతనిలోని చీకటి తొలగించబడింది. ఈరోజు వెలుగై ఉన్న దేవుడు మన జీవితంలో ఉదయించడం అంటే ఏమిటో తెలుసా? అజ్ఞానముతో ఉన్న మనం జ్ఞానముతో నడవడము, అజ్ఞానంగా మాట్లాడే మనము, ప్రవర్తించే మనము జ్ఞానముతో మాట్లాడి ప్రవర్తించి కుటుంబ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, ఆత్మీయమైన జీవితాన్ని, సంఘ జీవితాన్ని క్రమ పద్ధతిలో కట్టుకోవడమే దేవుని యొక్క జ్ఞానము. ఆ వెలుగు మనలో ఉన్నట్లయితే ఆ వెలుగు ప్రకారము మనం మన జీవితాలను కట్టుకునే వారుగా ఉంటాం. అటువంటి కృపలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఒకసారి ఒక ప్రాంతంలో వరదలు వచ్చాయి. ఏమిటా వరదలు? దివిసీమ వరదలు. సముద్రమే ముందుకు వచ్చేసింది. సముద్రం అనేక వేల కుటుంబాలను ముంచివేసింది. కొంతకాలం తర్వాత, సమయం తర్వాత సముద్రము మరలా తన స్థానంలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? అనేక వేల మంది శవాల దెబ్బలుగా ఆ యొక్క ఇళ్లల్లోనూ, గ్రామాల్లోనూ, వీధుల్లోనూ ఉండిపోయారు. సహాయ సహకారాలు అందించే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. చెరసాల్లో ఉంటున్న ఖైదీలకి ఒక అనౌన్స్మెంట్, ఇదిగో పలానా చోట ఒక గొప్ప విపత్తు జరిగింది, ఎవరైనా ఉన్నారా? ఆ శవాలన్నిటినీ వేరి ఒక చోట పేర్చి కాల్చివేయాలి అనగానే ఆ ప్రాంతంలో ఇద్దరు బయటకు వచ్చారు. ఆ చెరసాల్లో ఉన్నవారు. ఒకడు 6 అడుగులున్నర పైనే ఉంటాడు, చాలా మూర్ఖుడు. ఇట్లాంటి మూర్ఖుడు అంటే వీడు శిక్ష విధించబడి చెరసాల్లో ఉన్నా కూడా ఆ చెరసాల్లో ఎవడైనా సరే ఆ యొక్క పోలీస్ అధికారి వెళ్తుంటే వెళ్తా వెళ్తా భుజాలు గుద్దుకుంటా వెళ్తాడు. ఏమిట్రా కళ్ళు నెత్తుకొచ్చినాయని లాఠీలతో కొట్టారు, చెరసాల్లో వేశారు, కాళ్ళు పగిలిపోయేలాగా చేతులు విరిగిపోయేలాగా కొట్టినా కూడా అతనిలో మూర్ఖత్వం పోగా ఎవరు కనపడితే వారిని కొట్టేవాడు. అంత మూర్ఖంగా ఉండేవాడు 6.5 అడుగులు వాడు. వాడితో పాటు చెరసాల్లో ఇంకో వ్యక్తి ఉన్నాడు. వాడు ఎలాంటి వాడో తెలుసా? ఒక చోట ఒక జమీందారు దగ్గర తన తండ్రి గారు పనిచేస్తుంటే తన తండ్రి గారిని చులకనగా అవమానంగా ఆ జమీందారు గారు మాట్లాడారని కోపోద్రేకముతో నా తండ్రిని అవమానిస్తాడని చెప్పి ఒకరోజు కత్తి పట్టుకుని వెళ్ళి జమీందారు గారిని నరికేసి ఆ తలను ఆ యొక్క మొండెమును ఊరంతా ఊరేగించి ఎవడైనా సరే ఇలా చేస్తే వాడికి గతి పడుతుంది అని అందరినీ హెచ్చరించి చెరసాల్లోకి వచ్చాడు. అటువంటి మూర్ఖుడు, కఠినాత్ముడు ఈ చెరసాల్లో ఉన్న రెండవ ఖైదీ. ఆ చెరసాల్లో ఉన్న ఖైదీలందరిలోకెల్లా పెద్ద మూర్ఖులు ఎవరంటే వీరిద్దరే. ఈ మూర్ఖులు ఇరువురు కూడా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఆశ్చర్యపోయారు, చెరసాల్లో వీరు సహాయం చేస్తారా అన్నట్లుగానే వారు ఎక్కడికి వెళ్ళారు తెలుసా? దివిసీమలో మట్టి చేత బురద చేత శవాలు దెబ్బగా మార్చబడిన ఆ ప్రాంతంలో కుళ్ళిపోయి వాసన కొడుతూ శరీరం అంతా ఉబ్బిపోయి కంపు కొడుతున్న ఆ శవాలన్నిటినీ కూడా ఒక్కొక్క శవాన్ని ఒక్కో శవాన్ని ఏం చేస్తున్నారంటే ఆజానుబాహులు కదా, మోసుకుంటూ వచ్చి ఒక గుట్టగా పడేస్తున్నారు, గుట్టగా పడేస్తున్నారు. చెరసాల్లో రెండవ ఖైదీ అని చెప్పా కదా, ఆ రెండవ ఖైదీ అలా శవాలన్నిటినీ ఆ గుట్టగా వేస్తూ ఉన్నప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ రక్తపు వాంతులైపోయి అక్కడికక్కడ పడిపోయి చనిపోయాడు. వెంటనే ఈ మొదటి మూర్ఖుడు వచ్చేసి ఆ స్నేహితుడు వచ్చి తడుతున్నాడు, స్నేహితుడా లెగు, స్నేహితుడా లెగు. ఎంత తడుతూ ఉన్నా ఆ చెరసాల్లో ఉన్న రెండవ ఖైదీ లెగడంలా, రక్తపు వాంతులై చచ్చిపోయాడు. తనకి ఎప్పుడు కూడా తన జీవితంలో ఏ విషయంలో కూడా ఈ మూర్ఖుడి కన్నీరు రాలేదట. కానీ తన స్నేహితుడు చనిపోయేసరికి బాధ అనిపించింది. వీరు చెరసాల్లో ఉన్నప్పుడు ఒక పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్పేవారట, ఇదిగో పాపము చేయడము ప్రతి మనిషికి అలవాటుతో స్వాభావికంగా వచ్చే అలవాటే, కానీ ఆ పాపమును ఒప్పుకోవడము అందరి వల్ల కాదు. ఒకవేళ మనము మరణము కంటే ముందుగా మనము మన పాపాన్ని ఒప్పుకుంటే మనము పాతాళములకు వెళ్ళము. మనం మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే మనం అందరము పరలోకానికి వెళతాం. కాబట్టి ఖైదీల్లారా, మీరు పాపం చేశారో మిమ్మల్ని నిందించడంలా, కానీ ఒప్పుకున్న పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకోండి, ఖచ్చితంగా మీరు మరణంలో ఒప్పుకోగలిగితే మీరు పరలోకానికి వెళతారు అని ఐదోజనుడు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదట. కానీ ఈ మొదటి ఖైదీ తన స్నేహితుడు చనిపోయినప్పుడు ఈ మాటలు పాస్టర్ గారు అన్న మాటలు గుర్తుకొచ్చేస్తున్నాయి. అయ్యో నా స్నేహితుడు పాతాళంలోకి వెళ్ళిపోతాడా, అయ్యో నా స్నేహితుడు అగ్నిగుండంలో కాల్చబడతాడా, అయ్యో నా స్నేహితుడు నరకయాత్ర పడతాడా, అయ్యో చనిపోకముందే తన పాపాన్ని ఒప్పుకోలేకపోయాడే అని బాధపడుచు ఉంటూ ఉంటే ఒక స్వరము ఆ మూర్ఖుని, మరి నీ సంగతి ఏమిటి, నీ సంగతి ఏమిటి?
నీ స్నేహితుడు పాతాళంలోకి వెళ్ళాడు, మరి నీ సంగతి ఏమిటి అనగానే వెంటనే ఆ మూర్ఖంలో ఒక ఆలోచన వచ్చేసింది. అక్కడికక్కడ మోకాళ్ళు అని దేవుని ఎదుట తన పాపాలు ఒప్పుకోవడం ప్రారంభించాడు. ఎప్పుడైతే తన పాపాలు ఒప్పుకోవడం ప్రారంభించాడో అతనిలోని మూర్ఖత తొలగిపోయింది. హల్లెలూయా. అతడు మూర్ఖత తొలగిపోయి చెరసాల్లోకి నడిపించబడిన తర్వాత అతని యొక్క ప్రవర్తన బట్టి 15 సంవత్సరాల కంటే ముందుగానే అతన్ని చెరసాల్లోంచి బయటకు నడిపించారు, విడుదల చేసిన వారుగా ఉన్నారు. అతడు తన గ్రామానికి వచ్చి పాటలు పాడేవాడు, తన గ్రామానికి వచ్చి సువార్త చెప్పేవాడు. అట్లా తాను జీవించి ఉన్నంత కాలము తన బ్రతుకును క్రీస్తు కొరకు వెలిగించగలిగిన వాడుగా ఉన్నాడు. వెలుగైన క్రీస్తు నీ మీదకొస్తే నీలోని చీకటి అనే అజ్ఞానము, మూర్ఖత అనే చీకటి నీలోంచి తొలగించబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ ప్రవచనము దావీదు యొక్క ప్రవచనము, దావీదు యొక్క ప్రవచనము మొదటిగా ఆయన నీతి పాలన, సర్వలోకం మీదకి ఆయన ఏం చేస్తాడు? నీతి పాలన. రెండవదిగా ఆయన ఉదయించు సూర్యుని కాంతి వలె, మూడవదిగా మబ్బు లేకోకుండా వచ్చు వెలుగు వలె. అప్పుడప్పుడు మనలో చాలామంది ఉప్పు చేపలు ఎండబెడతా ఉంటారు. ఆ ఎండబెట్టే టయానికి ఎండ రాలేదనుకోండి, వీరికి ఏం బాధ? అప్పుడు వరకు మబ్బు ఉంటే సంతోషపడతారు, కానీ ఉప్పు చేప ఎండడానికి మబ్బు అడ్డం వచ్చింది అనుకోండి, వీరికి ఎంత బాధ కలిగిద్దో. అమ్మో ఇప్పుడు ఎండ రాకపోతే ఉప్పు చేప ఇంకా వాసన వస్తూ ఉంటుంది, నీరు తగ్గిపోదు అని బాధపడుచు ఉంటారు. ఎప్పుడైనా ఉతికిన బట్టలు ఆరలేదు అనుకోండి, మబ్బు వచ్చింది, ఎండ వేసే టయానికి మబ్బు వచ్చింది, ఈ మబ్బును బట్టి ఉతికిన బట్టలు ఆరకపోతే అయ్యో ఎప్పుడు ఆరతాయి, ఎప్పుడు ఇస్త్రీకి ఇవ్వాలి, అసలే బోళ్ళంత కాస్ట్ పెట్టి ఈ యొక్క చీరను ఈ యొక్క కోటును నేను కొనుక్కున్నాను, ఐరన్కి ఇచ్చి నేను భద్రంగా దాచుకోవాలి, ఎప్పుడు ఆరతాయి అనే మబ్బును చూసి బాధపడేవారు చాలామంది ఉన్నారు. ధాన్యం ఆరేటప్పుడు మబ్బు అడ్డం వచ్చిందాక అయ్యో మబ్బు తెర వచ్చింది, ధాన్యం ఎప్పుడు ఆరాలి అని చాలామంది బాధపడుచూ ఉంటారు. కానీ ఇక్కడ మబ్బు లేకుండా వచ్చే కాంతి, మబ్బు లేకుండా వచ్చే కాంతి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలోకి వస్తాడో ఆయనటండి మన మీద ఉదయించడం ప్రారంభిస్తే మధ్యలో మేఘాలు అనేవి అడ్డురావు. దేవుడు మనల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తే ఏ యొక్క చేతబడి శక్తులు కానీ, ఏ యొక్క చీకటి శక్తులు కానీ, ఏ మనుషుల యొక్క కపటోపాయాలు కానీ నీ ఆశీర్వాదాన్ని ఆపలేవు. దావీదును దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించిన తర్వాత ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆగలేదట. అందుకే అయ్యా నువ్వు నా గిన్నె నింపడం ప్రారంభించావు, చాలామంది ప్రయత్నం చేశారు, అయినా గిన్నె నిండింది. ఇంకొంతమంది ప్రయత్నం చేశారు, అయినా పొంగింది. ఇంకొంతమంది ప్రయత్నం చేశారు, నా గిన్నె నిండింది, పొంగింది, పొర్లింది. మబ్బు లేకోకుండా వచ్చే కాంతిది.
దేవుని యొక్క వెలుగు నీ మీద ఉన్నట్లయితే, ఆయన కాంతి నీ మీదకు వచ్చినట్లయితే, ఆయన నడిపిస్తే నీ నడక ఎక్కడ ఆగిపోదు, సాగిపోతుంది. యొర్దాను ఎదురైనా, ఎర్ర సముద్రం ఎదురొచ్చినా నీ నడక ఆగిపోదు. కారణము మబ్బు లేకుండా వచ్చే సూర్యుని కాంతి నీ మీద ఉన్నది కాబట్టి. హల్లెలూయా. మూడవ అనుభవము ఇది. నాలుగవ అనుభవము లేత మొక్క. అప్పటి వరకు ఆ భూమి అంతా కూడా ఎండిపోయింది. పశువులు మేయడానికి చిన్న మేత కూడా లేదు. ఎండిన స్వభావము, నిస్సారమైన స్వభావము. ఇక జీవితం ఇంతేనా, ఇక బాగుపడదా, మనం ముందుకు వెళ్ళలేమా, మనం మార్చుకోలేమా? ఇంతటితో ఈ నిట్టూర్పులతోనే, ఈ అవమానంతోనే, ఈ చాలీ చాలని జీతంతోనే, చాలీ చాలని ఆ యొక్క ఆర్థికపరమైన వనరులతోనే ఈ యొక్క కుటుంబ జీవితాన్ని మనం నెట్టుకు రావాలా అన్న బీడు భూమి వంటి అనుభవము ఎలాగుందంటే గోధుమ రంగు వలె. ఆ చేను ఎండిపోయిన భూమి ఏ విధంగా ఉంటుందో అలాంటి ఎండిన భూమి వంటి అనుభవం ఉంటుందేమో. కానీ వెలుగు నీ మీదకు వచ్చినప్పుడు అంటండి లేత మొక్క, లేత మొక్క. వర్షం పడిన తర్వాత లేత మొక్క వస్తే పశువులు ఎంత పులకరించిపోతాయో, పశువులు కాపరులు ఎంత పులకరించిపోతారో. మా పశువులకు కావలసిన మేత వచ్చిందని ఆ లేత మొక్క సౌందర్యం చూసి ప్రతి రైతు సంతోషపడతాడు. ఆ భూమిలో ఉన్న దుంప వర్షం పడగానే చిగురు బయటకు వచ్చేస్తుంది. ఇదిగో లేత చిగురు బయటకు వస్తూ ఉంటుంది. ఆ దుంప ఆ నీటికి నాని ఎంత అందంగా ఉంటుంది. ఈరోజు నీ జీవితంలో ఏ అండిన అనుభవం ఉందో నాకు తెలియదు, కానీ ఆ నీతి సూర్యుడు గనక నీ మీద కుదించినట్లయితే భూమిలోంచి లేత మొక్క ఏ విధంగా సుందరంగా వస్తుందో అటువంటి అనుభవంలో నీ కుటుంబాన్ని దేవుడు మరలా లేవనెత్తునుగాక, వృద్ధిలోకి నడిపించునుగాక, క్షేమాధారంగా నిలబెట్టునుగాక. దావీదు యొక్క ప్రవచనము కూడి వచ్చిన మనెల్లరి మీద క్రీస్తు ద్వారా మన జీవితాల్లో నెరవేర్చబడునుగాక. దేవుడు కొద్ది మాటలు మన వెనుకలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో నాయన, ఇప్పటి వరకు అనేకమైన విషయాల గురించి మేము మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న మాటల్లో ఏమైనా దోషం ఉంటే కొట్టివేసి విలువైన విషయాలు మా హృదయంలో భద్రము చేయమని అతి త్వరగా రానయ్యున్న యేసు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.